ఓట్స్ మన దేశానికి చెందిన పంట కాదు. అయినా మన దేశంలో వీటికి మంచి ఆదరణ ఉంది. దీనికి కారణం ఇందులో ఉన్న పోషక విలువలు. పైగా తయారు చేసుకోవడం సులభం. ఓట్స్ సులభంగా జీర్ణమవుతాయి. కొవ్వును తగ్గించి ఇన్సులిన్ లెవెల్ను కూడా పెంచుతాయి. ఇలా ఓట్స్ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అనేక రకాలుగా దీన్ని ఫుడ్గా తీసుకోవచ్చు. మరి వాటి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఓట్స్ సంవత్సరం అంతా పండుతాయి. పైగా భారీ వర్షపాతాన్ని కూడా తట్టుకుంటాయి. యూరప్, పశ్చిమాసియాల్లో ఓట్స్ వేలాది సంవత్సరాలుగా పండిస్తున్నారు రైతులు. మీరు షాక్ అవ్వచ్చు, కానీ దీన్ని అక్కడ వారు ఎక్కువగా పశువుల దానాగా అప్పట్లో వినియోగించేవారు. అయితే గుర్రాలకు శక్తిని అందించేందుకు కూడా వీటిని తినిపించేవారు. 19వ శతాబ్దంలో వీటి గురించి ప్రజల్లో అవగాహన వచ్చింది. దీని పోషక విలువల గురించి తెలుసుకున్నారు. అప్పటి నుంచి ప్రజలు ఓట్స్ని తమ ఆహారంలో బాగా చేసుకున్నారు. మొదట్లో బ్రెడ్స్ కూడా ఓట్స్తో తయారు చేసేవారు. అయితే ఓట్స్లోని విటమిన్ బి సహజంగా లభిస్తుంది. కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్స్, ఖనిజాల శాతం కూడా అధికంగా ఉంటుంది. నరాల బలహీనతతో పాటు నిస్సత్తువ కూడా ఉండదు. బరువు తగ్గాలనుకునే వారికి బెస్ట్ ఆప్షన్ ఓట్స్ చాలా బాగా ఉపయోగపడుతుంది. బెటాగ్లూకన్ అనే పీచు పదార్థం కొవ్వును తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ఓట్స్లో ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. బెటాగ్లూకన్ ఇన్ఫెక్షన్లు కూడా రాకుండా చేస్తుంది. పరిశోధనలో కూడా తాజాగా ఇదే తేలిందట. ఇక ఒక రోజుకి సరిపడే మెగ్నీషియం కేవలం 40 గ్రాములు ఓట్స్లో ఉంటుంది. మెగ్నీషియం వల్ల బీపీ కూడా అదుపులో ఉంటుంది. రక్తనాళాలు కుచించుకుపోవడాన్ని అది ఆపుతుంది. దాంతో గుండెపోటు ప్రమాదం కూడా తగ్గుతుంది. ఓట్స్ రెగ్యులర్గా తీసుకుంటే మధుమేహం అదుపులో ఉంటుంది. షుగర్ పేషెంట్లు కూడా నిర్మోహమాటంగా మీరు ఓట్స్ అయితే తీసుకోవచ్చు. ప్రోటీన్ ముఖ్యంగా శరీర నిర్మాణానికి చాలా తోడ్పడుతుంది. గోధుమలు, బార్లీ వంటి చిరుధాన్యాల్లో అధికంగా ఉంటుంది. అయితే వీటిని తీసుకోవడం ఇష్టం లేని వారు ఓట్స్ని అయితే నిర్మోహమాటంగా తీసుకోవచ్చు. ఇందులో ఉండే గ్లూటెన్ వల్ల శరీరానికి ఎలాంటి హాని ఉండదు. ఇక ఆస్తమా నుంచి క్యాన్సర్ వరకు ఎన్నో అనారోగ్యాలకు ఓట్స్తో చెక్ పెట్టచ్చు. ఆరోగ్యకరమైన జీవితం కోసం ఓట్స్ ఒక ఔషధంలా పనిచేస్తుందని వైద్యులు కూడా చెప్తున్నారు. ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఒక 100 గ్రాముల ఓట్స్లో క్యాలరీలు 389 ఉంటే ప్రోటీన్ 16.9 గ్రామ్స్, చక్కెర 0, అలాగే ఫైబర్ 10.6 గ్రాములు ఉంటుంది. సో షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఓట్స్ తీసుకోవచ్చు. ఓట్స్లో చూస్తే ఫైబర్ చాలా అధికంగా ఉంటుంది. జీర్ణ సమస్యల నుంచి బయటపడేస్తుంది మనల్ని. అధిక బరువు తగ్గేలా చూస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. షుగర్ లెవెల్స్ అయితే అదుపులో ఉంటాయి. ఓట్స్ని తీసుకోవడం వల్ల కడుపు నిండిన భావన అయితే కలుగుతుంది. సో దీనివల్ల తొందరగా ఆకలి అయితే వేయదు. ఓట్స్ని రోజు తినడం వల్ల శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఇక ఓట్స్ని రోజు చిన్నారులకు కూడా తినిపించవచ్చు. వారిలో ఆస్తమా అటాక్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయని సైంటిస్టులు చేపట్టిన తాజా అధ్యయనాల్లో కూడా వెల్లడైంది. అందుకే రోజు ఓట్స్ని తీసుకోవడం వల్ల ఇన్ని రకాలుగా ఆరోగ్యం అయితే ఉంటుంది. ఓట్స్లో ఉండే సిలికాన్ ఆమ్లం జుట్టు పెరుగుదలకు కూడా సహాయపడుతుంది. జుట్టు ఊడిపోతుందని బాధపడేవారు ఖచ్చితంగా ఓట్స్ని వారానికి 3 సార్లైనా తీసుకుంటే ఖచ్చితంగా మీకు దాంట్లో డిఫరెన్స్ కనిపిస్తుందని వైద్యులు కూడా తెలియజేస్తున్నారు.